అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నం శివారులోని మందుగుండు తయారీ కేంద్రంలో ఆదివారం మధ్యాహ్నం భారీగా పేలుడు సంభవించింది. ఈ సంఘటనలో ఎనిమిది మంది మృత్యువాత పడగా, మరో ఎనిమిది మందికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి, పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రులను స్థానిక పిహెచ్సికి తరలించారు. సమాచారం అందుకున్న హోంమంత్రి అనిత, ఎంపీ సీఎం రమేష్ హుటాహుటిన జిల్లా కలెక్టర్, అధికారులతో సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు.
డీటెయిల్స్ ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా ఇంకా రావాల్సి ఉంది. ఇందులోని చౌడవాడ నుంచి ఒకరు, అదేవిధంగా రాజపేట నుంచి గ్రామం నుంచి కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈరోజు యాక్చువల్గా ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్కి సంబంధించి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే యాక్సిడెంట్ పరంగా మనం ఒక 5 ల్యాక్ రూపీస్ ఎప్పుడు కూడా ఎక్స్గ్రేషియా ఇస్తాం. కానీ ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు కంపెనీస్ నుంచి లేకపోతే ఎవరో వస్తారు, కంపెనీ వాళ్ళు చేస్తారు అనడానికి ఈ కంపెనీ సంగతి కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇది కూడా చాలా దురదృష్టకర సంఘటన, అన్ఫార్చునేట్లీ జరిగిన సంఘటన. ఇప్పుడే ఎంపీ గారు, మేము అందరం కూడా సీఎం గారితో అందరితోనే కూడా డిస్కస్ చేశాము. అదేవిధంగా గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా ఈ సంఘటన మీద ఆరా తీయడం జరిగింది, మాకు ఫోన్ చేసి ఆరా తీయడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు కూడా ఇందులో ఏం జరిగింది అన్నది ఆరా తీసి వాళ్ళ సానుభూతిని కూడా వ్యక్తం చేయడం జరిగింది, వాళ్ళ విచారం వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా ప్రతి కుటుంబానికి కూడా 15 లక్షల రూపాయలు, అంటే రెగ్యులర్గా ఇచ్చేదానికన్నా ఒక 3 టైమ్స్ ఎక్స్ట్రా 15 లక్షల రూపాయలు ఈరోజు ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ సిద్ధపడింది.
మొత్తం దీంట్లో ఎంతమంది పని చేస్తున్నారండి?
యాక్చువల్గా నేను ఇక్కడ చాలా మంది ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఈ రోజు ఆబ్సెంట్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చారు మాట్లాడడానికి. వాళ్ళతో నేను మాట్లాడితే ప్రతిరోజు కంపల్సరీగా 15 మంది వర్క్ చేస్తారంట. ఆ 15 మందిలో ఆ 15 మంది రోజు రారండి, ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురు ఆబ్సెంట్ అవుతుంటారు. సామర్లకోట నుంచి వచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు కూడా ఏదో డబ్బులు పేమెంట్స్ విషయంలో బయట ఉన్నారు. సో ఈ యాక్సిడెంట్ జరిగేసరికి వాళ్ళందరూ కూడా కొంచెం డిస్పర్స్ అయ్యారు. లైసెన్స్ 26 సంవత్సరం వరకు లైసెన్స్ ఉందండి, లైసెన్స్ అయితే ఉంది. మనం జనరల్గా చూస్తే ఆ ఫైర్ వర్క్స్కి మళ్ళీ ఫైర్కి ఎక్కడ ఇబ్బంది రాకుండా చూసుకునే యంత్రాలు అన్నీ కూడా కనిపిస్తున్నాయి ప్రాథమికంగా. అయితే దానికి కూడా ఇంకొంచెం డీటెయిల్గా కూడా ఎంక్వైరీ చేస్తాం.
వీళ్ళకి లిమిట్స్ ప్రకారం చేస్తున్నారా లేకపోతే లిమిట్స్ దాటి ఉంటున్నారు?
ఆ లిమిట్స్ ప్రకారం చేస్తున్నారు, దాటి చేస్తున్నారు అన్నది ఇన్ఫర్మేషన్ మాకు మన విచారణ జరుగుతుందండి.
అది ఇన్ని కేజీలు అంటారు కదా మేడం, ఇన్ని కేజీలు అంటారు
విచారణ జరుగుతుంది, విచారణ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. క్లూస్, అందుకే నేను చెప్పాను ఇందాక క్లూస్ టీమ్ వాళ్ళు వస్తున్నారు, ఫోరెన్సిక్ వాళ్ళు వస్తున్నారు. ఇంకా డీటెయిల్ విచారణ జరిగి పూర్తి వివరాలు మీకు తెలుస్తుంది.
మేడం. నష్టపోయి ఎవరికి ఇస్తారు మేడం వివరాలు మేడం?
మేడం గారు, ఎంతమంది చనిపోయారని చెప్పారు మేడం?
అందరికీ చనిపోయిన వాళ్ళ క్షతగాత్రులకి ఇప్పుడు మెరుగైన వైద్యపు ఖర్చులన్నీ కూడా గవర్నమెంటే భరుస్తుంది.
నష్టపరిహారం మొత్తం క్షతగాత్రులు కూడా ఏమిస్తారు?
తర్వాత మేము అనౌన్స్ చేస్తాం. ఈరోజు చనిపోవటం అనేది చాలా అన్ఫార్చునేట్, నిజంగా చాలా బాధగా ఉందండి. కానీ ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం.
ఈరోజు ఏదైతే సంఘటన జరిగిందో చాలా బాధాకరం, జరగరాని సంఘటన జరిగింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి, ఆ కార్యక్రమాలు ఏ విధంగా చేయించాలి, వాళ్ళ కుటుంబ సభ్యులకందరూ కూడా ఏ విధంగా మనం తోడుగా ఉండాలి. అలాగే దెబ్బతిన్న హాస్పిటల్లో కేజీ హాస్పిటల్లో వాళ్ళకి మెరుగైన వైద్యం అందుబాటు చేసి డాక్టర్లతో మాట్లాడి వాళ్ళని కూడా త్వరగా కోలుకునే విధంగా, మరి నార్మల్ స్టేజ్కి వచ్చే విధంగా వాళ్ళని చేయాలి. ముఖ్యమంత్రి గారు ఈ విషయం పైన కూడా తీవ్రమైన సంతాపం తెలియజేశారు. అందరినీ కూడా అక్కడ ఉండి ఎలాంటి చిన్న లోపాలు లేకుండా కూడా జరిగిన వాళ్ళ కుటుంబాలని ఆదుకునే చూడాలని చెప్పేసి మమ్మల్ని పంపించడం జరిగింది. Thank you.